హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగోవాలని కోరుకుంటున్నానండి. అదిగోండి, ఈరోజు నేనైతే మటన్ లివర్ ఫ్రై అయితే చేయబోతున్నానండి. చూసారా, మటన్ లివర్ ఫ్రై అనమాట. అది మటన్ లివర్ ఫ్రై కోసం నేనైతే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే మూకుడు పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ అయితే పోసి, అదిగోండి కొన్ని పచ్చిమిర్చి, కొన్ని అంటే కొన్ని అంటే కొన్ని కాదు, ఒక చిన్న చిన్న రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసాను అనమాట. కట్ చేసి ఇప్పుడైతే ఆయిల్ వేసి బాగా ఫ్రై చేయాలన్నమాట. అది బాగా ఫ్రై అయిపోయాక ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అవ్వడానికి కొద్దిగా ఉప్పు కూడా అయితే వేసుకుందాం. కల్లుప్పు కల్లుప్పు వేసుకుంటే త్వరగా ఉల్లిపాయ ముక్కలు అయితే బేగ గ్రేవ్ అవుతాయి అనమాట, అదే ఫ్రై అవుతాయి అనమాట. అందుకనేసి కల్లుప్పు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు అయితే బాగా చక్కగా బ్రౌన్ కలర్లో వచ్చేలాగా మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. మటన్ లివర్ ఫ్రై చాలా బాగుంటుందండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియోలు చూసి లైక్ చేయండి. నన్ను కూడా ముందుగా నడపండి యూట్యూబ్లో ఒక వ్యక్తిగా, సరేనండి. ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసింది చూసారా. సైడ్లో అంటే ఆయిల్ చూసారా ఎలా కనిపిస్తుందో. ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేసినాయి. ఇప్పుడు శుభ్రంగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్న లివర్ అయితే వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు లివర్ లివర్ కూడా ఒకసారి అయితే కలిపేసుకోవాలి. చూసారా, చక్కగా కలుపుకుంటే కలర్ అయితే అలా మారుతుంది అనమాట. అది కూడా చూసారా, లివర్ చక్కగా గట్టిపడింది అనమాట. అది ఉడికింది అనమాట. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాం. ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైతే వేసుకుంటే కొంచెం నీసు వాసన అన్నది రాకుండా ఉంటుంది అనమాట మనకి. అంబేద్కర్ జయంతి గురించి బయట సాంగ్స్ అయితే పెట్టారు ఈరోజు.
ఇప్పుడైతే ఫస్ట్ మనమైతే ఉప్పు అయితే వేసుకున్నాం కదండి. ఇప్పుడు పసుపు అయితే వేసుకోవాలి కొద్దిగా. ఒకసారి అయితే కలుపుకుందాం పసుపు. ఇప్పుడు సరిపడంగా కారం కూడా అయితే వేసుకోవాలి. సరిపడంగా వేసుకోవాలండి కారం. అవి ఉడకడానికి అయితే బేగా కుక్ అవ్వడానికి అయితే కొన్ని వాటర్ అయితే తీసుకోవాలండి. గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి అనమాట. ఎక్కువ పోసుకోకూడదు. నేనైతే గ్లాస్తో గ్లాస్ వాటర్ అయితే పోస్తున్నాను. చూసారా, మనకి గ్లాస్తో వాటర్ పోసినసరికి ఏదో ఎక్కువ పోసినట్టు అనిపిస్తుంది. అది దగ్గర పడిపోయాక చక్కగా దగ్గరగా ఉంటుందండి, బాగుంటుంది. చూడండి, దగ్గరగా అయిపోవాలన్నమాట. ఇప్పుడైతే మూత అయితే వేసేసుకోవాలి. ఇంకో చూసారా, కూర అయితే చక్కగా దగ్గర కంటే ఉడికిపోయింది అనమాట. చాలా బాగుంటుంది అనమాట. పిల్లలకైతే పెట్టేసాను. ఇంకా నేను కూడా అయితే వేసుకుని తింటున్నా.
ఇదిగోండి, నేను కూడా అయితే వేసుకున్నాను అనమాట. మటన్ బిర్యానీ అయితే తింటున్నాను.
అవునా, చాలా బాగుందండి.
సూపర్ ఉందండి, లైక్ చేయండి. చెప్పులు స్టాండ్ కనపడిపోతుంది. బాగున్నా. మీ ఫేస్ కనపడట్లే.
ఇంకా కలుపుకోలేదు.
ఎలా ఉంది చిన్నాడా?
బాగుందమ్మా, సూపర్ ఉంది.
ఏం కూర అది?
ఎవరు కూడా ఎవరు కూడా
ఏం లేవరా?
అదే
మటన్.
అమ్మ మటన్ లేవరు కూడా. మా అమ్మతో లేవరు కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి మా అమ్మ స్టైల్లో. నచ్చితే లైక్ చేయండి.
అది అంతా రాదు, తిరగదు. సరే.
బాయ్ అండి.